Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పుడే అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం, వైఎస్ఆర్సీపీ నేత మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి ఎస్పీ కార్యాలయానికి తరలిస్తున్నారు. ఎన్నికల రోజున జరిగినటువంటి ఈవీఎం విధ్వంసం ఘటన ఎంత సంచలనం రేపింది, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా దీంట్లో కలగజేసుకొని స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి అలాగే పోలీసు వ్యవస్థకి కూడా ఏ రకమైనటువంటి ట్రీట్మెంట్ ఇచ్చింది అందరికీ తెలిసినటువంటిదే. సో దాని తర్వాత కౌంటింగ్ అయ్యే వరకు కూడా బెయిల్ పిటిషన్ వీటన్నిటికీ సంబంధించి అదుపులోకి తీసుకుంటారన్నప్పుడు పరారీలోనే ఉన్నారు, ఎక్కడెక్కడ తిరిగారు, అలాగే పోలీసులే దగ్గరుండే వాళ్ళని పంపించడం జరిగింది అనేటువంటి వార్తలు ఇవన్నీ కూడా మనం గతంలో చూడడం జరిగింది. సో ఈవీఎం ధ్వంసం, పలువురుపై దాడి కేసులో పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు, ఎస్పీ కార్యాలయానికి తరలించారు. అంతకుముందు మొత్తం 4 బెయిల్ పిటిషన్లు వేస్తే 4 బెయిల్ పిటిషన్లు కూడా ఏపీ హైకోర్టు కొట్టేసింది. పిన్నెల్లి మీద ఈవీఎం ధ్వంసం కేసుతో పాటుగా మరో 3 కేసులు నమోదయ్యాయి. ఇప్పటివరకు ఆయన మధ్యంతర ముందస్తు బెయిల్ మీద ఉన్నారు. కానీ గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల్ని ధర్మాసనం రద్దు చేసి 4 ముందస్తు బెయిల్ పిటిషన్లని కూడా క్యాన్సిల్ చేసింది. సో పాల్వాయి గేట్ పోలింగ్ బూత్లో ఈవీఎం బద్దలు కొట్టడంతో పాటు అడ్డుకోపోయిన టీడీపీ ఏజెంట్ శేషగిరిరావు మీద దాడి చేయడం, హత్యాయత్నానికి పాల్పడడం, సాయంత్రం వాళ్ళ మనుషుల చేత కొట్టించడం, అలాగే ఈ ఘటన మీద ప్రశ్నించినటువంటి ఒక మహిళని అత్యంత అవమానకరంగా దుర్భాషలాడడం, పోలింగ్ తర్వాత రోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డి వాళ్ళ అనుచరులతో కలిసి ఏం చేశారు, అక్కడ కారంపూడిలో జరిగినటువంటి దాడులు, అలాగే సిఐపై దాడి చేసి గాయపరచడం, వీటన్నిటి మీద కూడా పోలీసులు నమోదు చేసినటువంటి కేసులను పరిగణనలోకి తీసుకున్నటువంటి కోర్టు ఆ రోజు జరిగిన సంఘటనల మీద, అంటే కౌంటింగ్ అవ్వాలి అనేటువంటి దాంతో మళ్ళీ వీళ్ళు ఎక్కడ ఈ విధ్వంసాలకు పాల్పడతారు అనే దాంతో కట్టడి చేసి ముందస్తు బెయిల్ ఇచ్చింది. కానీ ఎక్కడికి కదలకూడదు, ఇంకా మాట్లాడితే హౌస్ అరెస్ట్ కింద పరిగణించాలి అని చెప్పి కూడా స్పష్టం చేసింది. మొత్తానికి విచారణ అంతా జరిగి ఈ రోజు తుది తీర్పు వెలువరించింది. మొత్తం బెయిల్ పిటిషన్ అన్నింటినీ కూడా 4 పిటిషన్లని ఆయన దాఖలు చేస్తే 4టిని కూడా రద్దు చేసింది. సో జూన్ 20న హైకోర్టులో వాదనలు ముగిశాయి. అయితే ఈ రోజు దానికి సంబంధించినటువంటి తీర్పు అనేది వచ్చింది. పోలీసుల తరఫున స్పెషల్ కౌన్సిల్గా న్యాయవాది అశ్విన్ కుమార్ వాదనలు వినిపిస్తే, ఫిర్యాదుదారు తరఫున నంబూరు శేషగిరిరావు, ఆయన తరఫున పోసాని వెంకటేశ్వర్లు వాదనలు కూడా వినిపించడం జరిగింది. సో ఈ వాదోపవాదాలన్నీ విన్న తర్వాత న్యాయస్థానం అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని అన్నింటి పరిగణలోకి తీసుకొని ఉన్న బెయిల్ అన్నింటినీ కూడా రద్దు చేసింది. సో ఇప్పుడు పెట్టినటువంటి సెక్షన్లు అన్నిటి కింద కూడా ఆయన్ని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. అలాగే వాళ్ళ తమ్ముడు వెంకట్రామిరెడ్డి ప్రస్తుతం పరారీలో ఉన్నారు. ప్రత్యేక పోలీస్ బృందాలు ఆయన కోసం కూడా గాలింపు చర్యలు చేపట్టాయి అనేది తెలుస్తోంది. మరి ఎక్కడున్నారు? గతంలో కూడా ఇదే రకమైనటువంటిది వచ్చింది. ఆయన అరెస్ట్ తప్పదు, ఎన్నికల కమిషన్ కూడా సీరియస్ అయ్యింది అని తెలిసిన తర్వాత హైదరాబాద్ పారిపోయారని, హైదరాబాద్ నుంచి మహారాష్ట్ర లేదంటే కర్ణాటక లేదంటే తమిళనాడు సైడ్ పారిపోయారు అని చెప్పి, ఎక్కడ సంగారెడ్డిలో ఒక ఈ కమోడ్స్ తయారు చేసేటువంటి గొడవల్లో తలదాచుకున్నారు అని చెప్పి, అంటే పోలీసులకు తెలియకుండా, నిజంగా అక్కడ పోలీసులకు తెలియకుండా అయితే ఏం జరగలేదు, వీళ్ళు వెళ్ళిన తర్వాత మెల్లగా పోలీసులు వెళ్ళారు అన్నటువంటి అపవాదు కూడా అప్పుడు వచ్చింది.
అయినప్పటికీ మొత్తానికి చివరాఖరికి ఈయనకి బెయిల్ రద్దు చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం, ఎస్పీ కార్యాలయానికి తరలించడం, 144 సెక్షన్ కూడా అక్కడ విధించడం, మాచర్లకు సంబంధించి మాచర్ల జైలుకి ఆయన్ని త్వరలోనే తరలించేటువంటి అవకాశం ఉంది అనేది ప్రస్తుతానికి తెలుస్తున్నటువంటి అంశం. చూద్దాం మరి ముందు ముందు ఏమవుతుంది దీంట్లో. వెంకటరామరెడ్డి కూడా అరెస్ట్ అవుతాడా, ఎక్కడ దాకా వెళ్తాడు పరారీలో ఉండి, ఇవన్నీ కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.